హలో వ్యూవర్స్, నేను మీ జ్యోతినండి. ఈరోజు నేను ఒక చిట్కాతో వచ్చాను మీ ముందుకు. ఏంటంటే మనం కూరగాయలు కానీ వెజిటబుల్స్ కానీ అదే లీఫీ వెజిటబుల్స్ కానీ ఎలా స్టోర్ చేయాలి, ఎక్కువ కాలం తాజాగా ఎలా ఉండాలనేది నేను నా పాత వీడియోలో చెప్పానండి. అదే ఈరోజు నేను ఏం చెప్తున్నానంటే రా మ్యాంగోని ఎక్కువ రోజులు తాజా టేస్ట్ చెడకుండా ఎలా దాచుకోవాలి, ఎలా స్టోర్ చేయాలి అనేది నేను చెప్తాను. మన పూర్వకాలంలో చేసేది ఏంటంటే ఒరుగుల రూపంలో మనం దాచుకునేవాళ్ళం. ఒరుగుల రూపం అంటే తెలుసు కదా, ఉప్పు నీళ్ళలో నానబెట్టి ఎండలో పెడతారు, అది ఒరుగులు అనమాట. ఆ మామిడి ఒరుగులు బీపీ పేషెంట్స్కి వాటికి అంత మంచిది కాదండి. అంచేత నేనేం చేశానంటే పచ్చి మామిడికాయ, ఇది యాక్చువల్గా నా డీప్ ఫ్రీజర్లోంచి తీసిందండి. ఇది ఏం చేశాను, పచ్చి మామిడికాయ చెక్కు తీసేసాం. చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలు కోసేసి నేను ఇలాగ ఎయిర్ టైట్ బాటిల్లో పెట్టేశాను. పెట్టేసి మూత గట్టిగా స్క్రూ ఉన్నదైతే మరీ బెటర్గా ఉంటుంది. దీన్ని అలా ఫ్రీజర్లో పెట్టాను అంతే. ఫ్రీజర్లో పెట్టి ఈరోజు తీసేటప్పటికి ఇది కరెక్ట్గా ఆఫ్టర్ 2 మంత్స్ నేను ఈరోజు వాడుతున్నాను అనమాట. నాకు ఇవాళ దొరకలేదు. ఇది ఒకటే కాదండి, ఈ మామిడికాయతో పాటు మీకు కొబ్బరికాయ కూడా మనం పచ్చి కొబ్బరి వాడేసిన తర్వాత ఆ రిమైన్స్ పడేయవద్దు, ఎవరికి ఇచ్చి అక్కర్లేదు కూడా. మనం దీన్ని చెక్కల్ని, ఇది కూడా నేను ఎయిర్ టైట్లోనే పెట్టాను. మీకు ఇదివరకు కూడా నేను చెప్పాను, ప్లాస్టిక్ ఏది కూడా వెంటనే నేను త్రో చేయను, దాస్తాను కొన్నాళ్ళు, అది స్టోర్ చేయడానికి యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. మీరు కూడా విన్నారు కదా, పచ్చి కొబ్బరికాయని వాడేసి మిగిలిపోయిన కొబ్బరికాయని దాయటం అండ్ డీప్ ఫ్రీజర్లో పెట్టి దాచుకోవడం అనేది మీరు గుర్తుపెట్టుకుంటే చాలు, ఇంకేం లేదు. మాంసం చేపలు ఎలాగ దాస్తారో అవి కూడా నెల ఉంటాయి కదా, ఇవైతే 2 నెలలు. ఇది యాక్చువల్గా 2 నెలల కన్నా ఇంకా ముందుదే. సో మీరు కూడా అలాగే దాచుకోండి. మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారు కదా, నా చిట్కాలు ఫాలో అవ్వండి. బాయ్.